Khammam జిల్లా సత్తుపల్లిలో ఎంపీ రఘురాంరెడ్డి, ఎమ్మెల్యే రాగమయి పర్యటించారు. నీలాద్రి అర్బన్ పార్కులో 75 లక్షల రూపాయల విలువ గల పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేశారు. కనకగిరి పులిగుండాల ప్రాజెక్టును పర్యాటకంగా అభివృద్ధి చేసేందుకు జిల్లాకు చెందిన మంత్రులు, ఎమ్మెల్యేలు, అధికారులు కృషి చేయాలని ఎంపీ సూచించారు.
మహారాష్ట్రకి వెళ్ళిపోతే తిప్పేశ్వర్ అనే ఒక ఫారెస్ట్ శాంక్చురీ ఉందన్నమాట. అది దేశంలోనే ఫేమస్ అయిపోయింది. అక్కడ పెద్ద పులులు ఉన్నాయి, వివిధ రకాల పక్షులు, జంతువులు ఉన్నాయన్నమాట. వేల మంది పోతున్నారన్నమాట. అదొక టూరిస్ట్ స్పాట్గా తయారైపోయింది. దాంతో రెవెన్యూ జనరేషన్ అవుతుంది. 140 స్క్వేర్ కిలోమీటర్స్ అంటే మన దగ్గర ఇదే సైజ్ ఉంది. అంటే రెండు జాగాలల్లో అక్కడ 140 స్క్వేర్ కిలోమీటర్స్, ఇక్కడ 140 స్క్వేర్ కిలోమీటర్స్. మొత్తం కొత్తగూడెం, భద్రాచలం అది పులిగెండలో కలిపితే 22,000 హెక్టేర్లు ఉన్నది. అంటే దగ్గర దగ్గర 220 స్క్వేర్ కిలోమీటర్స్ కవర్ చేసినవి ఉన్నాయన్నమాట. దీన్ని కొంచెం ఇంట్రెస్ట్గా తీసుకొని మన జిల్లా ఎమ్మెల్యేలు, మంత్రులు కొంచెం ఇంపార్టెంట్గా దీన్ని ఇంపార్టెంట్గా తీసుకొని మన ముఖ్యమంత్రి గారు తీసుకుంటే వారి దగ్గర తీసుకోపోయి, ఎందుకంటే వారికి కూడా చాలా ఇంట్రెస్ట్ ఉంది. ముఖ్యమంత్రి గారు ఒకసారి మాట్లాడుతూ నాతో అన్నాడు, తిప్పేశ్వర్ ఇంత చిన్న